నమస్తే బాబాయ్ గారు, ఈరోజు ఎన్ని ఎకరాలు తీసుకొచ్చారు మన సబ్స్క్రైబర్ల కోసం?
ఇక్కడ 7 ఎకరాలు ఉంది. 7ను పాదెక్కువ ఒక 4, 13 ఎకరాలు ఉంది.
13 ఎకరాలు మొత్తం సేల్కి అయితే వచ్చింది.
వచ్చింది. దీని అవతల ఇది 13 ఎకరాలు తీసుకుంటే అవతల ఒక 10-15 ఎకరాలు వస్తుంది.
సరే, ప్రజెంట్ అయితే ఒక 13 ఎకరాలు రెడీగా ఉంది అమ్మకానికి.
13 ఎకరాలు రెడీగా ఉంది.
మరేంది ఈ బాట ఏంది, ఈ బాట ఏంది?
ఈ బాట మా ఊర్లో గుంట ఈ ఊరికి వెనకట శాలలో గుంట వచ్చే దారి ఇది.
అదేలే,
ఈ చేనుకి హైవే రోడ్డు బిట్టుకి సెకండ్ బిట్ ఇది.
ఇది హైవే రోడ్డుకి సెకండ్ బిట్టు.
సెకండ్ బిట్టు ఇది. ఈ దారి ఇదే దారి ఈ మూలాడుగు ఒక 4 3 పళ్ళంలో ఆడ హైవే రోడ్డు ఎక్కుద్ది.
అది లారీ పోతుందిలే.
లారీ పోతుంది, ఇక బండ్లు కూడా కారు కూడా పోతుంది చూడు.
అవునవును.
7 నెలలు పడితే నీకు ఆ కారులే కానొస్తాయి. అటు చూసుకో, వచ్చేవాటిని తీసుకో ఆడ కరెక్ట్గా.
అవును, ఇది ఇదేలే హైవే. అదిగో బైక్ పోతుంది.
అది బైక్ ఆడ ఎక్కేది.
అవును, ఎన్ని అడుగులు డొంక ఇది?
ఇది 15 అడుగులు ఉంటుంది, 15-20 అడుగులు ఉంటుంది.
15 అడుగులు ఉంటుందిలే.
చూసుకో. ఆ నుంచి ఇటు దాకా.
ఇదే మొక్క అమ్మేది.
ఇది ఈ నుంచి అదిగో ఆ తాడి చెట్టు ఉందా, ఆ తాడి చెట్టు కాడికి, తాడి చెట్టు ఉంది కూడా ఒక 4 ఎకరాలు. ఆ నుంచి ఇది 7 ఎకరాలు, మొత్తం 13 ఎకరాలు
13 ఎకరాలు అమ్మకానికి ఉంది.
అమ్మకానికి ఉంది.
ఏ ఊర్లో ఉంది ఇది పొలం? ఏ మండలం?
ఇది వెల్దుర్తి మండలం.
వెల్దుర్తి మండలం. మాచర్లకి ఎంత దూరం?
మాచర్లకి వెల్దుర్తి 18 కిలోమీటర్లు కానీ ఒక 18 కిలోమీటర్ల మధ్యలో ఉంది. మాచర్లకి వెల్దుర్తికి మధ్యలో ఉంది అనమాట, వెల్దుర్తి మండలంలో.
అదేలే,
ఇటు ఎర్రగొండపాలెం హైవే రోడ్డు ఇది.
ఎర్రగొండపాలెం హైవే రోడ్డుకి సెకండ్ బిట్టు.
సెకండ్ బిట్టు అది గేదెల పోతున్నాయి చూడు, అది highway road, National highway.
అది అవును, national highway.
మళ్ళీ 4 లైన్ కూడా మొన్న వచ్చింది, కొలతలకు వచ్చిండ్రు, ఒకసారి వేసిపోయినరు.
ఆహా, అదేలే.
ఇది కూడా శాంక్షన్ అయింది, ఎవరు కనుక్కున్న చేతులు దాన్ని.
బిట్టు స్క్వేర్గా ఉంటుందా పల?
చూసుకోండి, నువ్వు చూసుకో, వీడియో చూసుకో. సదరం మళ్ళీ గుంతలు గింతలు ఏం మాట్లాడే పని లేదు. అది ఆ తాటి చెట్లు ఉన్నాయా 4,
ఆ తాటి చెట్టు అమ్మటే బాట, ఇంకా ఆడదాకా బాటే ఉంది, మట్టి రోడ్డు.
తాటి చెట్టు ఈ నుంచి అటు ఆ ఊరుకుంది, అది ఊరు పైన ఊరు అంతనే ఆ ఊళ్ళో బాధ్య ఆ ఊరు ఈ రోడ్డు హైవే రోడ్డుకి వస్తుంది.
ఆహా, ఊరు దాకా తగిలిద్దా ఈ రోడ్డు? ఆహా,
ఆ నుంచి అల్లదిగో తాటి చెట్టు ఉందే, ఆ తాటి చెట్లు ఇదిగో ఇదేంది చెట్టు ఉంది చూడు, ఆ టేకు చెట్టు.
తాటి చెట్టు ఉంది. అవును, ఈ మధ్యలో టేకు చెట్టు ఒకటి. అవును.
టేకు చెట్టు కాన్ చేసుకొని ఇది కర్ర, ఇది కర్ర, ఇది మళ్ళీ ఇటు పైకి పోయే వాళ్ళకి ఇటు బాట.
ఇటు బాట మళ్ళీ. మరి నేల ఏమి నేల అంటావు ఇది?
నేల రేగటి నేలే.
రేగటి నేల, పంట భూమేనా?
పంట కొయ్యలు చూపి, జొన్న కొయ్యలు చూడు, కంది కొయ్యలు చూడు, కంది కొయ్యలు చూడు, మరి ఎన్ని మొక్కలు పెరిగినాయో.
అవును.
మా ఇది హైదరాబాద్కి 170 కిలోమీటర్లు వస్తుంది.
హైదరాబాద్కి ఎంత దూరం వస్తుంది ఈ ల్యాండ్? సాగర్కి?
సాగర్కి 2 రూట్లు కదా, సాగర్ కంటే సాగర్ కూడా 35 కిలోమీటర్లు వస్తుంది.
సాగర్కి 35 కిలోమీటర్లు అనమాట భూమి.
మాచర్లకి 17 కిలోమీటర్లు, అది లెక్క.
పంటలు ఏమి ఎక్కువ పండిస్తారు ఇక్కడ రైతులు?
ఇక్కడ ఈ జొన్న, కంది, పత్తి, మిరప తోటలు.
మిరప తోటలు. ఒకవేళ కొనుక్కొని కౌలుకి ఇచ్చుకున్నా కానీ ఎంత ఇస్తారు భూమి?
ఏం పర్లేదు కౌలుకి. అంటే వీళ్ళ బోర్లు లేవులే.
బోర్లు లేవు దీంట్లో ఒక్క బోరు కూడా.
అమ్మ బోర్లు ఉంటే ఇంత లాభం పడుద్ది రేటు. బోర్లు లేక ఏదో మామూలుగా వేసుకుంటారు పనులు.
అదేలే.
పిల్లలేమో ఈ పైన జాబులు ఆయా వాళ్ళు ఏదో ఇది లేక ఇది అవుతుండ్రు. మనం బోరు బోరు కనుక ఏపిచ్చి లైన్లో పెడితే 25-30 వేలు ఇస్తారు ఎకరానికి.
ఎకరానికి 25-30 వేలు బోరుంటే.
మనం కొని ఒకవేళ బోరు బోరు వేపించినాం అనుకో నీళ్ళు పడతాయి, ఇబ్బంది లేదు. వాళ్ళది ఆడ బోరు కూడా ఉంది, తాటి చెట్లు ఉన్నాయా, ఆడ బోరు ఉంది.
అదేలే, తాటి చెట్లు కాడ బోరుంది.
ఇది ఈ లైన్ మొత్తం బోర్లు ఉన్నాయి.
అదేలే.
రోడ్డు ఆన్ చేసుకుని అటు పక్క ఇటు పక్క. ఇవి స్తంభాలు, కరెంట్ స్తంభాలు కానొస్తున్నాయి ఉన్నాయి.
బోరు లేకుండా ఎట్టేసుకుంటే ఎంతకిస్తారు కౌలు?
బోరు లేకుండా ఇట్టేసుకుంటే 10,000 12,000.
10,000 నుంచి 12,000 ఉంటుంది ఎకరానికి కౌలు.
నీళ్ళు ఉంటే మటుకు 25-30 వేలు.
క్లియర్ టైట్లేగా పట్టా రిజిస్ట్రేషను.
పక్కా పక్కా రిజిస్ట్రేషను, 1B అడంగులు మొత్తం ఈసీ చెక్ చేసుకో.
1B అడంగులు, పానీలు, ఈసీలు. అదేలే.
ఏమన్నా రైతులు ఏంటంటే బ్యాంకులో ఖాతా తెచ్చుకుంటున్నారు కదా, క్రాప్ లోన్ పెట్టుకొని. ఇంకా ఆ బ్యాంకులో ఏమంటే మనం క్లోజ్ చేసుకోవటం, మొక్కులు తీసుకోవటం, రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, అది లెక్క.
అదేలే. చదువుతుండ్రు బాబాయ్ రైతులు వచ్చేసి.
చెబుతున్నారు ఇప్పుడు సెకండ్ బిట్టు కదా నాన్న. మరి అదేమో ఇప్పుడు 30 కమ్మింది ఈ రోడ్డు అనుకొని.
ఫస్ట్ బిట్ 30 నడుతుంది.
అదిగో లారీ పోతుంది చూడు, అదిగో లారీ పోతుంది చూడు, అది వెనక కారు వస్తుంది చూడు, అది హైవే రోడ్డు.
అవును.
ఇది సెకండ్ బిట్టు.
సెకండ్ బిట్టు మధ్యలో బాట, ఫస్ట్ బిట్ అమ్మటి బాట, సెకండ్ బిట్టు. రైట్. మరి ధర ఫైనల్గా ఎంత చెబుతుండ్రు?
దీనికి రెండు దారులు ఉండాలి, ఒక దారి కాదు రెండు దారులు ఉన్నాయి. 18, 17 చెబుతుండ్రు. మరి ఇంకా చివరికి మరి ఇంకా తగ్గదు.
అదే కూర్చొని బేర.
సందరకట్టు కాదు కానరాటంలే.
అవునులే బా, భూమిలో క్లారిటీ ఉందిలే,
అరిచేయి ఉంటే అరిచేయి ఉంటే
విలువ గల భూమే, ఎవరు కొనుక్కున్నా కానీ డబ్బులే.
ఎవరికి ఏం మనము ఇది చేస్తాను.
అదేలే.
తిక్కల భూములు అంటే వచ్చే కొనేవాళ్ళు తిక్కలు కొంటారు భూమి చూసుకోకుండా.
అవునవును.
గడపారి వేసుకో మనం 50-100 అడుగుల దాకా నీకు ఇంకా రాయి తగలదు.
నీళ్ళు ఎంతలో పడతాయి అంటే ఈడ?
నీళ్లు పడతాయి. మా 400 కాంచి మా స్టార్టు ఒకసారి ఏమో 600 పోతాయి, ఒక్కొక్కసారి లోన పోయినా ఇంక ఆయన లోన పోయి మళ్ళీ ఎంత తేడా వస్తుంది, మళ్ళీ లోన మళ్ళీ అటు మళ్ళీ పెట్టుబడి పెడతారని ఇంకొక 100 అదనంగా వేసుకుంటారు.
అదేలే. అదే అదేలే.
అది
టైట్లు అయితే టైట్లు, క్లియర్ టైట్లు. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది.
ఇబ్బంది.
ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే ఎత్తలేకపోతున్నాము. ఈ యొక్క ల్యాండ్ని ఎవరైనా కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, భవిష్యత్తులో మంచి రేట్లు కూడా రావచ్చు అనమాట. ఎకరాకు ఒక 40 లక్షల రూపాయలు అయితే వచ్చిందనమాట. అంత వాల్యూ కల భూమి అనమాట. రైతుకి ఏదో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల భూమిని అయితే అమ్మకానికైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పెట్టాడనమాట. ఓకే, బాయ్ వర్డ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.